భగవద్ధ్యానమనందు ఈ ఈ మొదటి హద్దును అందుకోగలడు యోగి. అందుకని మనుష్యానందం ఇది చెప్పి మళ్ళీ కింద మాట అంటుంటారు, ఇది భగవద్ధ్యానమనందు లభిస్తోంది అంటారు. మనుష్యానందము, ఈ మనుష్యానందానికి వంద రెట్లు పెరిగిందనుకోండి, దాన్ని మనుష్య గంధర్వానందము అంటారు. అది ఇంకో వంద రెట్లు పెరిగిందనుకోండి, అలా హద్దులు పెంచుకుంటూ పెడతారు, దేవగంధర్వానందము అంటారు. అంతకన్నా పైలో పై స్థాయిలో పితృదేవతానందము అంటారు. ఇంకా పై స్థాయిలో దేవతానందము అంటారు. ఇంకా పై స్థాయిలో సకల దేవతానందము అంటారు. ఇంకా పై స్థాయిలో ఇంద్రానందము అంటారు. ఇంకా పై స్థాయిలో బృహస్పత్యానందము అంటారు. ఇంకా పై స్థాయిలో ప్రజాపత్యానందము అంటారు. ఇంకా పై స్థాయిలో హిరణ్యగర్భానందము అంటారు. అంతకన్నా పై స్థాయిలో పరమానందము అంటారు కదా. దాన్ని మించి ఇది లేదు. అదే చిట్ట చివరి హద్దు. ఆ పరమానందము ఘనమైతే ఓ రూపం పొందితే ఆవిడే ఆ ఆనందాన్ని యోగి అనుభవించగలడు అన్నారు. భగవద్ధ్యాన తత్పరుడైన వాడు ఆ ఆనందాన్ని అనుభవిస్తాడు.